Welcome back to my YouTube channel. ఈరోజు మనం నువ్వుల లడ్డూని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా నువ్వుల లడ్డూకి కావాల్సిన పదార్థాలు: నువ్వులు 250 గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత కొబ్బరి ఒక హాఫ్ కొబ్బరి కట్ చేసుకున్నాను. తర్వాత పిస్తా, కాజు, కర్బూజా గింజలు, ఆ తర్వాత కలందరకాయ గింజలు, తర్వాత బెల్లం రుచికి సరిపడినంత. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న నువ్వులను ఇందులోకి వేసి కాస్త పచ్చివాసన పోయే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ నువ్వులు పచ్చివాసన పోయి చిటపటలాడే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిటపట సౌండ్ వచ్చేటప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. నువ్వులను ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాము. చల్లారిన తర్వాత మనం తీసుకున్న బెల్లంని ఇలా ఇలా మనం మెత్తగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఈ కడాయిలోకి మనం కాజు అలాగే కర్బూజా గింజలు వేసిన తర్వాత కంపల్సరీ మనం ఏ స్వీట్ చేయాలన్నా నెయ్యి కంపల్సరీ ఉండాలి కాబట్టి నెయ్యి లేనిదే స్వీట్ చేయలేము. నెయ్యి వేసి కాజు వీటన్నిటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. వీటిని మనం మిక్సీలో వేసాం కదా నువ్వులను బెల్లంని, ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పౌడర్ని మనం తీసుకున్న ఈ కాజు ఫ్రై ఉంది కదా మిశ్రమం, ఇందులోకి మనం ఈ పౌడర్ని వేసుకోవాలి. ఇలా ఈ కడాయిలో వేసి వీటన్నిటిని మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఇలా లడ్డుగా చుట్టుకోవాలి, ఒక కొద్ది కొద్దిగా ఇలా. ఇలా మనం నువ్వుల లడ్డు అనేది చేసుకొని తింటే చాలా మంచిది హెల్త్కు. ఇందులో మంచి కాల్షియం ఉంటుంది కాబట్టి లేడీస్కి, జెంట్స్కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా నువ్వులు అనేది చాలా మంచిదండి. మనం ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా లేకపోతే బాక్స్లోకి ఇలా నువ్వుల లడ్డు చేసి పెడితే వాళ్ళు కూడా తింటారు ఇష్టంగా. మంచి కాల్షియం కూడా వస్తుంది పిల్లలకి.
అంతే ఫ్రెండ్స్, ఇలా మనం ఈ నువ్వుల లడ్డు పౌడర్ని ఇలా లడ్డులాగా చుట్టుకోవాలి. చూసారు కదా, మన టేస్టీ టేస్టీ నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఇతరులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త కొత్త అప్డేట్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.